Friends, my financial project అనే ఒక పేరు మీద ఒక వీడియో మీడియాలో సర్క్యులేషన్లో పెట్టారు. అందులో నిర్మలా సీతారామన్ గారు మన ఆర్థిక మంత్రి, కేంద్ర ఆర్థిక మంత్రి, తర్వాత సుధామూర్తి గారు ఇన్ఫోసిస్, నారాయణమూర్తి గారు, ఇలా తర్వాత ఆదాని గారు, వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా అందులో వాళ్ళు చెప్పేది ఏంటి? ఈ దేశ ప్రజలకు మనకు ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఈ స్కీమ్ పెట్టాము. మీరు 21,000 రూపాయలు డిపాజిట్ చేస్తే 7 రోజులకు 6,50,000 వస్తాయి. తర్వాత కొన్ని నెలల తర్వాత 15 లక్షలు వస్తాయి. ఇలా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది మీడియాలో అందరూ చూస్తూనే ఉన్నారు. ఇది బోగస్ కాకపోతే అది సాధ్యం ఎలా అవుతుంది? కానీ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వ నిఘా సంస్థలు కానీ రాష్ట్ర ప్రభుత్వ నిఘా సంస్థలు కానీ ఎవరు దాని మీద స్పందించటం లేదు, పట్టించుకోవటం లేదు, ప్రజలకు హెచ్చరిక చేయటం లేదు. మనకు టెలిఫోన్లో మీకు ఇలాంటి కాల్స్ రావచ్చు, లేకపోతే ఈ విధంగా మీకు మీ మోసగాళ్ళు మీ అకౌంట్లో డబ్బులు డ్రా చేయవచ్చు, ఇలా చెప్తున్నారు. ఇది అలాంటిదే ఇది కూడా. కానీ ఒక్కరు దీని గురించి, వాళ్ళ పెద్ద వాళ్ళ పేర్లు వాడుతున్నా కూడా ఎవరు దీని గురించి స్పందించకపోవటం వెనక దీంట్లో చాలామంది నష్టపోయినట్టుగా మనం వార్తలు వింటున్నాం. మరి ఇది ప్రభుత్వ నిఘా వర్గాలకు మనకు వాళ్ళకు వాళ్ళ నోటీస్ ఇంకా చేరిందో లేదో, లేకపోతే ఈ బాధితులు ఇంకా వందల్లో అయిన తర్వాత కానీ వాళ్ళు మేలుకోరేమో. దయచేసి ఆలోచించండి. Thank you.